పుల్లల చెరువు మండలంలోని ముటుకుల గ్రామంలో మరియు కొండారెడ్డి కోస్టాలు గ్రామాల్లో ట్రాక్టర్, ట్రక్కు, రోటివేటర్ దొంగతనం కేసులో ముద్దాయిని అరెస్ట్ చేసినట్లు సిఐ సిహెచ్ ప్రభాకర్ మరియు పుల్లల చెరువు ఎస్ఐ సంపత్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా సిఐ సిహెచ్ ప్రభాకర్ మరియు ఎస్ఐ సంపత్ కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఎస్ఐ సంపత్ కుమార్ సమాచారం మేరకు ఈ నెల 10వ తేదీన సాయంత్రం 5:30 సమయంలో ఈ కేసులో ఫిర్యాదు అయిన వాగ్యా నాయక తన యజమాని అయిన ఎడవల్లి కోటేశ్వరరావు పొలంలో గల AP 27 CD 3952 number గల ట్రాక్టర్ శక్తిమాన్ కంపెనీ రోటోవేటర్తో వ్యవసాయం చేసుకుని వాటిని కొండారెడ్డి కోస్టాలు గ్రామానికి ఆనుకుని ఉన్న మెయిన్ రోడ్డు పక్కన ఉన్న విష్ణువర్ధన్ రెడ్డి రేకుల షెడ్ను అద్దెకు తీసుకుని దాన్ని లోపల పెట్టి ఇంటికి తాళం వేసి వెళ్ళగా, అదే రోజు రేకుల షెడ్డు పగలగొట్టి లోపల ఉన్న ట్రాక్టర్, ట్రక్కు, రోటివేటర్లను, ఒక వాటర్ ట్యాంకర్, ముటుకుల గ్రామంలో ట్రాక్టర్, ట్రక్కును దొంగలించుకుని పోయారని ఆయన తెలిపారు. ట్రాక్టర్, రోటివేటర్ 8 లక్షలు, నీళ్ల ట్యాంకర్ 1,60,000, ట్రక్కు 2 లక్షలు, ట్రక్కు రోటివేటర్ విలువ 3 లక్షలు ఉంటుందని అన్నారు. ఈ నెల 16వ తేదీన పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం మృత్యుంజయపురంలో ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్న దూదేకుల హుస్సేన్ను బొల్లాపల్లి మండలంలోని గుంట్లపల్లి గ్రామం మెయిన్ రోడ్డు పక్కన ఉన్న బ్రహ్మంగారి గుడి వద్ద ముద్దాయిని అరెస్ట్ చేసి దొంగతనానికి గురైన ట్రాక్టర్, ట్రక్కులు, రోటివేటర్, నీళ్ల ట్యాంకర్ను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సంపత్ కుమార్, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల 11/5/2025 తేదీన కొండారెడ్డి కోస్టాలు పుల్లల చెరువు మండలంలో ఒక ట్రాక్టర్, ఇంటి ముందు ఉన్నటువంటి ట్రాక్టర్ పోయిందని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సేమ్ డే ముటుకులలో కూడా ఇటుక బట్టీల దగ్గర ఉన్నటువంటి ఒక ట్రాలీ పోయిందని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద, ఆ రైతులు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద పుల్లల చెరువు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు తదుపరి దర్యాప్తు నిమిత్తం ఎస్ఐ మరియు ఏఎస్ఐ గుర్రం ప్రసాద్, పిసి అరుణ్ కుమార్, నాగరాజు, సురేష్ వీళ్ళు ఒక టీమ్గా ఏర్పడేసి ఈ ట్రక్ ఏ రూట్లో వెళ్ళిందనేది వెరిఫై చేయడం జరిగింది. మనకి ఈ క్రమంలోనే నిన్న 16/5/2025 తేదీన ఎక్కడిది? గుట్లపల్లి విలేజ్ దగ్గర ముద్దాయి ఆ ట్రాక్టర్ తీసుకొని వస్తూ ఎదురు వస్తూ ఉండడం జరిగింది. ఇతన్ని పోలీసులు అనుమానంతో చెక్ చేయగా అతన్ని పట్టుకొని విచారించగా ఈ అఫెన్సులన్నీ చేయడం అతనే చేశాడని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. సో ఈ ముద్దాయి పేరు దూదేకల హుస్సేన్ అలియాస్ మాస్ అని అంటారు ఇతన్ని. ఇలా ఇతనిది మృత్యుంజయపురం విలేజ్, పల్నాడు మండలం, పల్నాడు డిస్టిక్, ఇది వినుకొండ మండలంలో ఇతను ముద్దాయి ఉంటాడు. సో ఇతను పట్టుకొనేసి ఇతను ఇవే కాక ఇంకా మన త్రిపురాంతకం మండలంలో ఒక వాటర్ ట్యాంకర్ కూడా దొంగిలించడం జరిగింది. అలాగే ఇతని దగ్గర నుంచి రికవరీ సొత్తు ఒక ఇంజను, ట్రాక్టర్ ఇంజను మరియు రెండు ట్రక్కులు, రెండు రోటావేటర్లు, ఒక వాటర్ ట్యాంకర్ రికవరీ చేయడం జరిగింది. టోటల్ దీని వాల్యూ సుమారు 15 లక్షల రూపాయల వాల్యూని మనం రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో అత్యంత చాకచక్యంగా ప్రదర్శించినటువంటి ఎస్ఐ, అతని టీంకి జిల్లా గవర్నర్ ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందనలు తెలపడం జరిగింది.